Hi అండి, నమస్తే. Welcome back to Uma Chethi Vanta. ఈరోజు మన వీడియోలో టమాటా రసాన్ని టేస్టీగా అండ్ త్వరగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపించబోతున్నా. ఈ టమాటా రసాన్ని ఇంట్లో పెట్టుకుంటే సైడ్ డిష్గా కూర అవసరం లేదు, వేపుడు అవసరం లేదు, ఉట్టి రసంతోనే అన్నం మొత్తం ఖాళీ చేసేస్తారు. రోజు తిన్నా అస్సలు బోరు కొట్టదు, అంత రుచిగా ఉంటుంది. చేసుకోవడం కూడా చాలా తేలిక. అప్పటికప్పుడు చేసిన రసం పొడితో ఈ టమాటా రసాన్ని వన్స్ మీరు ట్రై చేసి టేస్ట్ చేశాక ఇంకా ఏ రసం జోలికి పోరు. ప్రతిసారి ఇదే చేసుకోవాలనిపిస్తుంది. సో ఇంకా లేట్ చేయకుండా మంచి సువాసనతో ఎంతో టేస్టీగా ఉండే ఈ టమాటా రసాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా దీనికోసం అర కేజీ వరకు టమాటాలను తీసుకోవాలి. అర కేజీ టమాటాలకు 20 గ్రాముల వరకు చింతపండును తీసుకోవాలి. ఇప్పుడు ఈ టమాటాల నుండి చింతపండు నుండి రసం తీసుకోవాలి. మిక్సీ గిన్నెని తీసుకొని టమాటా ముక్కలు అలాగే చింతపండుని వేసుకోవాలి. కొంచెం కోర్సుగా బ్లెండ్ చేసుకోండి. మరీ పేస్ట్లా ప్యూరీలా కాకుండా ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత రసం పెట్టుకోవడానికి ఒక పెద్ద గిన్నె కానీ లేదా ఇలా ఒక దాకని తీసుకోవాలి. ఇప్పుడు ఒక స్ట్రైనర్ని తీసుకొని మనం గ్రైండ్ చేసుకున్న టమాటా పేస్ట్ని వేసుకోవాలి. ఈ విధంగా సపరేట్ చేసేటప్పుడు చేతితో కానీ లేదా గరిటె సహాయంతో కానీ కొంచెం కొంచెంగా వాటర్ని వేసుకొని పిసుకుతూ రసాన్ని తీసుకోవాలి. నేను ఇక్కడ టోటల్గా 4 కప్పుల వరకు వాటర్ని యూజ్ చేశానండి. అంటే 1 లీటర్ వరకు వాటర్ని తీసుకున్నాను. చూడండి, ఈ విధంగా తొక్కు మొత్తం సపరేట్ అయిపోవాలి. ఇందులో మనకి ఇంకా జ్యూస్ కానీ రసం కానీ ఇంకేమీ రాదు. ఇప్పుడు ఈ పిప్పుని పక్కకు తీసేయచ్చు. జనరల్గా టమాటా రసాన్ని సపరేట్ చేయాలంటే పాతకాలం పద్ధతిలో చింతపండు, గల్లుప్పు అలాగే టమాటా ముక్కల్ని వేసి అవి పిసికి అందులో నీళ్లు పోసి టమాటా రసాన్ని సపరేట్ చేస్తూ ఉంటారు. అది చాలా time taking process. Second method ఏంటంటే బాయిల్ చేసి చేయడం. అలా బాయిల్ చేసి చేయడం వల్ల రుచి మారుతుంది. ఈ ప్రాసెస్లో టమాటా రసాన్ని ఎక్కువ టైం తీసుకోకుండా రుచి మారకుండా ఈజీగా సపరేట్ చేసేసుకోవచ్చు. ఈ విధంగా టమాటా రసాన్ని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టండి. ఇప్పుడు ఈ టమాటా రసం కోసం మనం పొడిని తయారు చేసుకుందాం. ఫస్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోండి. 1 టేబుల్ స్పూన్ కందిపప్పు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, పావు టేబుల్ స్పూన్ మిరియాలు, అలాగే 3 ఎండుమిర్చిని వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో కాస్త నిదానంగా ఫ్రై చేసుకోండి.
ఈ రసం పొడిలోకి కందిపప్పును వేయడం వలన రుచితో పాటుగా మనం చేసే రసానికి చిక్కదనం కూడా వస్తుంది. దినుసులన్నింటినీ కూడా ఇలా దోరగా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆపి పక్కకు దించుకొని చల్లారనివ్వండి. చల్లారిన దినుసులన్నింటినీ కూడా మిక్సీ జార్లోకి వేసుకోండి. మెత్తటి పొడిలాగా గ్రైండ్ చేసుకోండి.
ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి 5-6 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని కోర్స్గా బ్లెండ్ చేసుకోండి. సో మనకి రసం పొడి ఈ విధంగా తయారవుతుంది. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న టమాటా రసంలోకి ఈ పొడిని వేసుకోవాలి. అలాగే పావు టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడగా సాల్ట్, 3 పచ్చిమిర్చిని చీలికలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే 2 రెమ్మల కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు టేస్ట్ని చూసుకొని సాల్ట్ని అడ్జస్ట్ చేయండి. ఇప్పుడు ఈ గిన్నెని స్టవ్ మీద పెట్టి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. రసాన్ని కాస్త మరగనివ్వాలి. మనం స్టవ్ మీద పెట్టినప్పుడు ఉన్న రసం క్వాంటిటీ లెవెల్ అనేది కొద్దిగా తగ్గాలి. అంతవరకు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి మరిగించండి. దాదాపు ఒక 10-15 నిమిషాల పాటు టైం పడుతుందండి. ఆ తర్వాత రసం అనేది ఈ విధంగా కాస్త తగ్గుతుందన్నమాట. ఇప్పుడు ఈ రసానికి తాలింపు పెట్టుకోవాలి. తాలింపు కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు వేయండి. ఆవాలు, మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని ఇలా ఫ్రై చేసుకో. స్టవ్ ఆపి ఈ తాలింపును రసంలోకి వేసుకోండి. చివరిలో కాస్త కొత్తిమీరను వేసుకొని దించేసుకోండి. గుమగుమలాడే టమాటా రసం రెడీ అయిపోయింది. టమాటా రసం మరుగుతున్నప్పుడే ఆ స్మెల్తోనే కడుపు నిండిపోతుందండి. చాలా రుచిగా ఉంటుంది. మరి ఈ టమాటా రసాన్ని మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.